హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో మీకు గుర్తుందో లేదో తెలీదు. అప్పుడు దాండియా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా, ఆ టైంలోని మా బుడ్డదాన్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. స్కూల్లో ఎందులోనూ పార్టిసిపేట్ చేయాలంట. అండ్ మా బుడ్డది వెళ్ళిన తర్వాత నేను టెస్ట్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆఫ్టర్ 8 years తర్వాత మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అవ్వడం, అది కూడా మా ఫాదరు డెత్ అయ్యారు కదా 1 ఇయర్కి అన్నమాట. మాటలు అయితే చెప్పలేను. Thank you, thank you so much each and every one for your love and blessings and support. Kishore expression అయితే మాటల్లో చెప్పలేము. ఫుల్ వ్లాగ్ చూడండి. తను ఈ రోజు కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్. బట్ నాకేంటంటే కొంచెము నాకుండే హెల్త్ ఇష్యూ వల్ల నేను వద్దులే అనుకున్నా, బుడ్డదొకటి ఉంటే సరిపోద్ది అనుకున్నా. ఈలోపు మా ఫాదర్ చనిపోవడము, ఏదో ఒక తెలియని ఒక ఆశ ఏంటంటే పుడతారేమో అని చెప్పి. ఎవరైనా ఓకే, బాబు పుడితే హ్యాపీ, పాప పుట్టినా హ్యాపీ, ఎవరైనా తప్పదు తల్లిదండ్రులకి. అండ్ మా పూర్వికకి ఇంకొకరు వస్తున్నారు తోడుగా ఉండడానికి. సో పాప అయినా బాబు అయినా హ్యాపీయే. ఇంకా మా అమ్మ హ్యాపీనెస్ అయితే మాటల్లో చెప్పలేము. నెక్స్ట్ పూర్విక ఎక్స్ప్రెషన్ కూడా క్యాప్చర్ చేస్తాను నెక్స్ట్ షాట్లో. That's for mini vlog.